పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో ప్రార్థించడానికి మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభా. గడిచిన కాలం అంతా నీ రెక్కల చాటును భద్రపరిచి ప్రభా, మాకు మరి యొక్క నూతన నెలను అనుగ్రహించావు. నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. నీకు స్తుతులు ప్రభువా. దేవాతని ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. ప్రతి విషయంలో మీరు సహాయం చేయమని అడుగుతా ఉన్నాం తండ్రి. దేవా తండ్రి, నెలంతటిలో ప్రభువా నీ కృప చూపించండి అయ్యా, నీ కనికరాన్ని చూపించండి ప్రభువా. ఈ నెలంతయు ప్రభువా క్షేమముగా దేవాతని ప్రభు ఉండటానికి మీరే సహాయం చేయండి దేవా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవా నీ స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. దేవాతని పరిశుద్ధ ప్రయాణాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మంచి ప్రయాణాలు దయచేయండి ప్రభువా. క్షేమకరమైన మార్గాలు దేవా తండ్రి వెళ్ళటానికి మీరే సహాయం చేయండి ప్రభువా. నీ స్తోత్రములు గొప్ప దేవుడా, నీ స్తోత్రములయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ దేవాతని వ్యాపారం చేస్తున్న బిడ్డలు, దేవాతని పరిశుద్ధ ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి ఒక్కరికి నీ జ్ఞానం ఇచ్చి నీ తెలివిచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీ స్తోత్రములు తండ్రి. ప్రతి విషయంలో దేవా మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీకు వందనాలు తండ్రి. దేవా తండ్రి, దేవా ప్రభు, ఈ సమయంలో ప్రభా ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. నీ కృప చూపించండి అయ్యా తండ్రి ప్రభు. వారికి ఉన్నటువంటి దేవా తండ్రి ఆర్థిక సమస్యల్లోంచి బయటికి రావటానికి ప్రభా వారు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నంలో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించండి అయ్యా. గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభువా. వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో తండ్రి పరిశుద్ధుల చదువుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం ప్రభువా. బిడ్డలకి మంచి జ్ఞానం నిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా. ఇదిగో తండ్రి, చెడు అలవాట్ల నుంచి, చెడు స్నేహాల నుంచి బిడ్డల్ని విడిపించమని అడుగుతా ఉన్నాను. బిడ్డలకి విడుదల కలుగు చేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు దేవా, నీకు వందనాలు ప్రభు. ఈ లోకంలో ఉన్నటువంటి లోక ఆశల వైపు కాకుండా ప్రభువా, ఇదిగో తండ్రి ప్రభు, చదువు మీద ఆసక్తి కలిగి ఉండడానికి మీరే సహాయం చేయండి. మంచి మనస్సును దయచేయమని అడుగుతా ఉన్నాం యేసు, నీకు వందనాలు ప్రభువా. దేవాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి కష్టపడి పనిచేచున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి కుటుంబ పోషణ కోసం ఎంతగానో కష్టపడుచుండగా ప్రభా, వారి యొక్క కష్టాన్ని దీవించండి ప్రభా, నీకు వందనాలు. వారి యొక్క కష్టాన్ని ఆశీర్వదించండి దేవానికి వందనాలు ప్రభువా. గొప్ప దేవాని స్తోత్రములు ప్రభు. ఈ సమయంలో తండ్రి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఈ దినమంతయు వారికి కావలసినటువంటి మేలులు ఆశీర్వాదాలతో వారిని నింపండి ప్రభువా. చేయుచున్న ప్రతి ప్రయత్నంలో విజయము దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.